హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నామండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను ఒక మంచి హెయిర్ ప్యాక్ అయితే చెప్తున్నాను. చాలా బాగా పనిచేస్తుంది. వీక్లీ వన్ టైం అయినా, వారానికి ఒక్కసారైనా ఇలా మీరు చేస్తే హెయిర్ చాలా స్మూత్గా ఉంటుంది. హెయిర్ గ్రోత్ అనేది కూడా మ్యాక్సిమం ఉంటుందండి. చాలా బాగా పనిచేస్తుంది. దీంట్లో వాడేటివన్నీ కూడా మంచి మంచివే. ఇవన్నీ కూడా మా ఇంట్లోనే ఉన్నాయి. నేను ప్లేట్ పట్టుకోన్నాను ఎందుకు అనుకుంటున్నారా? అవన్నీ కోసుకోవడానికే అన్నమాట. నా జుట్టు చూసారా ఎంత తోకలా ఉందో? అసలు చాలా దారుణంగా తయారైందండి నా జుట్టు. కొంచెం లావుగా, కొంచెం పొడవుగా ఉండే నా జుట్టు ఇప్పుడైతే పుర్రె కనిపిస్తుంది అనమాట. కొబ్బరి నూనె పెడితే అంత దారుణంగా ఉంది. ఇప్పుడు నేను ఒక మంచి హెయిర్ ప్యాక్ చూపిస్తానని కదా, చెప్తానండి. ప్రతి ఒక్క ఇంట్లో ఉండవలసిన చెట్టు అండి అది మందార చెట్టు. మందార చెట్టు ఉంటే చాలు, పూలు అనేటివి దేవుడికి పెట్టుకోవచ్చు. అలాగే మన హెయిర్కి ఆకులు కూడా ఎంత మంచిదో మనందరికీ తెలిసిందే. నేను ఇక్కడ హెయిర్ ప్యాక్ తయారు చేస్తున్నాను చెప్పాను కదా. ఫస్ట్ అయితే మందార ఆకులు అయితే కోసుకుంటున్నానండి. మన హెయిర్కి ఎంత మంచిదో యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు, మెయిన్ మందార ఆకులతోనే ఎక్కువగా చెప్తూ ఉంటారు. మన హెయిర్కి అనేది అంత మంచిదన్నమాట. చూసారా, నేను మందార ఆకులు అయితే కోసుకున్నాను. ఆ తర్వాత ఇప్పుడు మందార పూలు కూడా కోస్తున్నానండి. మన హెయిర్ ప్యాక్లో మందార పూలు కూడా చాలా మెయిన్ అన్నమాట. మా ఇంట్లో అన్నీ ఉన్నాయి కాబట్టి నేను అన్నీ కోసుకుంటున్నాను. అందరికీ ఇవి దొరకవు, కానీ మందార చెట్టు మటుకు చాలా ఈజీగా పెరిగిపోతుందండి. మా ఇంట్లో ఉన్న మందార చెట్టు బాగా జీడ పట్టిపోయింది కాబట్టి అది ఎండిపోయింది. పక్కింటక్క కొమ్మ, జస్ట్ కొమ్మిస్తేనే నేను నాటాను, అంతే, ఇంత పెద్దగా అయిపోయిందనమాట మందార చెట్టు. చాలా ఈజీగా బతుకుతుంది. ఎవరైనా కుండీలో అయినా కూడా మీరు వేసుకోవచ్చు. మా అత్తమ్మ చిన్న కొమ్మను కూడా తుంచి కుండీలో కూడా వేసేసారు. దానికి పువ్వు కూడా పూసిపోయింది. అంత ఈజీగా వస్తుందన్నమాట చెట్టు. నేను ఇక్కడ మందార పూలు కూడా కోసుకున్నాను. నెక్స్ట్ వచ్చి కరివేపాకు. ఇప్పుడు మందార పూలు అలాగే మందారాకు మన హెయిర్కి చాలా మంచిది. కరివేపాకు కూడా నండోయ్, ప్రతిరోజు కూరలో అంతంత ఆకు వేసుకుంటాము. తాలింపులో, రసంలో, పప్పులో, కూరలో, చికెన్లో. అసలు ఈ రోజుల్లో కరివేపాకు లేని కూర ఏముంది చెప్పండి. అలాగ లోపలికి వెళ్తుంది. మనం ఇలా హెయిర్ ప్యాక్లో కూడా యాడ్ చేసామంటే ఇంకా బాగా పనిచేస్తుంది అనమాట. అలాగే కరివేపాకు కూడా గుప్పెడు కోసుకున్నాను. నెక్స్ట్ గోరింటాకండి. గోరింటాకు కూడా చాలా మంచిది మన జుట్టుకి. అంటే మనం సపరేట్గా గోరింటాకు పెడితే కలర్ చేంజ్ అవుతుందేమో, కానీ ఇలా అన్నిట్లో యాడ్ చేసి పెడితే కలర్ చేంజ్ అవ్వదు మన హెయిర్ అనేది. ఓకే, గోరింటాకు కూడా చాలా చలవ చేస్తుంది అన్నమాట. అలాగే వేపాకు, వేపాకు కూడా నండోయ్ నిజంగా అద్భుతంగా పనిచేస్తుంది. మన తలలో చుండ్రున్న, ఏమన్నా డస్ట్, ఇప్పుడు చిన్న చిన్న అంటే కురుపులు లాంటివి ఏదన్నా ఉన్నా కూడా ఆ చేదు వల్ల మన తల అనేది చాలా ఫ్రెష్‌గా తయారవుతుందనమాట. అన్ని ఆకులు కోసుకున్నానండి. ఇవన్నీ కూడా మా ఇంట్లోనే, బయట ఎక్కడ పోనవసరం లేదు. ఎందుకంటే చాలామందికి దొరకవు ఇవన్నీ కూడా. కానీ వాళ్ళు ఎక్కడైనా సరే సంపాదించుకొని కొంతమంది పెట్టుకుంటుంటారు. వాళ్ళ హెయిర్‌కి వాళ్ళు అలా కేర్ తీసుకుంటారు. ఇక్కడ చూసారా? పారిజాత పూలన్నీ కూడా ఎంత బాగా పడున్నాయో. ఫైనల్‌గా వచ్చి మీకేం కనిపిస్తుంది చూస్తున్నారు కదా! కలబంద. కలబంద కూడా ఎంత మంచిదండి. మన ఫేస్‌కి మంచిదే, అలాగే మన హెయిర్‌కి మంచిదే. కలబంద చాలామంది మా ఇంటి దగ్గర వాళ్ళు కూడా అడిగి కోసుకొని తీసుకెళ్తూ ఉంటారు. మా ఇంటి ముందు అటు ఇటు ఇలా పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట. నేనిక్కడ కొంచెం లావుగా ఉండే 2 దబ్బలైతే తుంచుకున్నాననమాట. చూస్తున్నారు కదా! ఇవన్నీ కూడా మంచి హెయిర్ ప్యాక్ అండి. మన హెయిర్‌కి మటుకు వారానికి ఒక్కసారి గనక చేస్తే చాలా బావుంటుంది. నేను చెప్పేది చేస్తే ఇంకా బావుంటుంది. ఇంకా మెంతులండోయ్! ఇవన్నమాట. లాస్ట్‌లో మెంతులు మటుకు కంపల్సరీ. చూస్తున్నారు కదా! ఇంచుమించు 7 ఐటెమ్స్ అయితే వచ్చాయన్నమాట. మందారాకులు, తర్వాత కరివేపాకు, మందార పువ్వులు, కలబంద, అలాగే వేపాకు, గోరింటాకు, మెంతులు. ఇవన్నీ కూడా మనకు బయటున్నాయి కాబట్టి కొంచెం డస్ట్ అనేది వాటి పైనుంటుంది. మనం ఒక గిన్నెలో నీళ్ళు పోసుకొని ఒక కొంచెం లైట్‌గా వాష్ చేసుకుంటే చాలు. ఎందుకంటే దాంట్లో ఉన్న పైన డస్ట్ అనేది ఎక్కువ ఉంటుందండి. మన హెయిర్‌కి పెట్టుకునేది కాబట్టి మంచిగా ఇలా వాటర్‌లో బాగా కడిగేసుకొని ఇంకొక గిన్నెలోకి వేసుకోవాలనమాట. ఈ గిన్నె అసలు ఎందుకంటే దీంట్లో నేను ఆకులన్నీ కూడా ఉడకబెడతానండి. అందుకననమాట. ఇక్కడ నేను చూసారా మందార ఆకులు, మందార పువ్వులు, అలాగే కరివేపాకు, గోరింటాకు అన్నీ కూడా ఒక్కసారి వాష్ చేసేసి ఆ గిన్నెలో వేస్తున్నాను. మీకు దీంట్లో అసలు ఏంటనేది మెయిన్ చెప్తానండి. ఇక్కడ నేను అన్నీ కూడా వాష్ చేసి వేసుకుంటున్నాను కదా! అలాగే కలబంద కూడానండి. కలబంద కూడా పైన అటు ఇటు ముల్లుగా ఉంటుంది కదా! అవన్నీ కూడా నీట్‌గా తీసేసి నేనిక్కడ వేసుకుంటున్నాను. మీరు ఇలా తీయకపోయినా అండి చిన్న చిన్న ముక్కలుగా అటు ఇటు ముల్లులాగుండే తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు. నేనిలా లోపలున్న జిగురు మట్టుకే వేసుకుంటున్నాను. ఎలా అయినా వేసుకోవచ్చు. నేనిక్కడ మటుకు మొత్తం పూర్తిగా కూడా అన్నీ వాష్ చేసి నీట్‌గా నేను అన్నీ కూడా తీసుకున్నాననమాట. అసలెందుకు గిన్నెలోకి తీసుకుంటున్నాను? మీకందరికి డౌట్ రావచ్చు. మిక్సీలో ఏసుకొను కదా! మనం పెట్టుకుంటామని చెప్పి. కాదండి, మిక్సీలో కాదు. నేనిక్కడ అన్నీ వేసేసుకున్నాను కదా! ఇప్పుడు మెంతులు గూడా, అంటే మెంతులు నానబెట్టలేదండి. అలాగే డైరెక్ట్‌గా కూడా వేసేసుకోవచ్చనమాట. వేసేసుకొని ఒక్క గ్లాస్ నీళ్ళు పోసుకున్నాను. ఈ గిన్నె తీసుకెళ్ళి పొయ్యి మీద పెడుతున్నాననమాట. ఇక్కడ మీరొకటి బాగా అర్థం చేసుకోవాలి. మనం అన్నీ మిక్సీలోకేసి మన హెయిర్‌కి పెట్టుకోవడం వల్ల మనకి హెయిర్‌కి ఏందంటే ఆ పిప్పి ఉంటుంది కదా! పిప్పి చాలా వరకు పోదండి. ఆ పిప్పి అసలు వదిలించుకోవాలంటే చాలా టైం పడుతుంది. మన స్కిన్ మీద పడుతుంది. మళ్ళీ అది కాకుండా బట్టల మీద పడుతుంది. అలా పడడం వల్ల మనకు అనీజీగా ఉంటుంది. బావుండదు. నేనిక్కడ మంచిగా అయితే ఒక 10 మినిట్స్ అయితే ఇలాగా మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని బాగా ఉడకబెట్టుకున్నానండి. మనం అక్కడే ఉండి ఉడకబెట్టుకునే అవసరం లేదు. ఒక పక్క వంటల్లో పని చేసుకుంటూ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ చూసారా వాటర్ ఎంత బాగా కలర్ చేంజ్ అయిందో. ఇది ఒక 10 మినిట్స్, ఒక 20 మినిట్స్ బాగా చల్లారినాక ఇలాగ బాగా అండి పిసుక్కోవాలి. మనం ఇప్పుడు రసానికి ఎలాగా కలుపుకుంటామో అలాగ గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఆ నీళ్ళన్నీ కూడా ఇంకొక గిన్నెలోకి తీసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా. ఇలా చేయడం వల్ల మనము అంటే మనం పెట్టుకున్నప్పుడు ఆ పిప్పి అలాంటివి ఏది ఉండదండి. దీంట్లో ఆకుల్లో, పువ్వులో ఉండేటివంతా కూడా వాటిలో ఉండే గుణాలన్నీ కూడా దిగిపోతాయి. అవి ఎటు అంటే పోవన్నమాట. అంటే కొంతమంది అనుకోవచ్చు మిక్సీకేసి పెట్టుకుంటేనే కదా బావుంటదని. అంటే ఆ పొడి అనేది మెయిన్ ఒకటేనండి. మనం తలకు పెట్టుకున్నప్పుడు ఆ పొడి బాగా మన పైన పడిపోతుంది. చాలా వరకు ఏందంటే రాలదనమాట. ఆ పొడి మన హెయిర్ బాగా ఆరబెట్టుకొని ఇంకా బాగా నీట్‌గా దువ్వుకుంటే గనక అప్పుడు దాకా అది పోదు. నేనిక్కడైతే మంచిగా బాగా కూడా కలుపుకొని రసం అనేది సెపరేట్‌గా తీసుకున్నాను. నా జుట్టు చూసారా? నేను మొన్న ఫ్రైడే రోజు తలస్నానం చేశాను. నిన్న మార్నింగ్ అయితే నేను కొబ్బరి నూనె పెట్టానండి. కొబ్బరి నూనె పెట్టుకున్నా పెట్టుకోవచ్చు. ఒకవేళ తలస్నానం చేసిన హెయిర్ మీదన్నా కూడా పెట్టుకోవచ్చు. ఈ వాటర్ అనేది చాలా మంచిదండి. మనం ఏందంటే నేను ఒక్కటే దీంట్లో నాకు బాగా నచ్చిందేందంటే ఆ పిప్పి అనేది మన పైన అంటే ఉండదనమాట. మనం ఇలా ఉడకబెట్టడం వల్ల దాంట్లో ఉండే గుణాలు మంచి మంచి గుణాలన్నీ కూడా దాంట్లో దిగుతాయి. మనం బాగా హెయిర్‌కైతే పెట్టేసుకోవచ్చు. చూసారా? నేను చూపించిన విధంగా ఇలా మంచిగా పెట్టేసుకోండి. మనకు ఎటువంటి పిప్ అనేదే ఉండదండి. నేను చెప్తున్నాను కదా! చాలా బాగా పనిచేస్తుంది. ఇక్కడ మా పెద్దోడొచ్చి చూడమ్మా నాకు కండలొచ్చాయంటున్నాడు. నేను అంటున్నాను కండలు కాదు బండలు కూడా లేవక్కడ నువ్వు మరీ అని చెప్తున్నాననమాట. వాడు వచ్చి వచ్చి చూపిస్తున్నాడు. నేను ఇక్కడైతే ఫుల్‌గా అయితే మొత్తం పెట్టేసుకున్నానండి. మా అత్తమ్మ నేను ఇద్దరం పెట్టుకున్నాము. మా అత్తమ్మకు కూడా సగం ఇచ్చాను. అలాగే నేను కూడా పెట్టుకున్నాను అనమాట. హెయిర్ బాగా కూడా మొత్తం కుదుళ్ళకు అంతా పట్టేలాగా పట్టించుకోవాలి. వారానికి ఒక్కసారైనా చేస్తూ ఉండాలండి. కొంతమంది ఏందంటే అసలు అంటే తలస్నానం చేసిన తర్వాత 3, 4 రోజులైనా కూడా కొబ్బరి నూనె పెట్టరు. ఎక్కువగా తలస్నానం చేస్తూనే ఉంటారు. అలా కాదండి. తలస్నానం చేసిన ఒక పక్క రోజైనా తర్వాత 2 డేస్ తర్వాతైనా కొబ్బరి నూనె పెట్టాలి. కొబ్బరి నూనె పెడుతూ తలస్నానం చేసి అలా ఉంటే మన హెయిర్ బావుంటుంది. నేను అసలు తలస్నానం చేసిన తర్వాత 1 డే తర్వాత నేను ఖచ్చితంగా కొబ్బరి నూనె పెట్టేస్తానండి. నేను ఇక్కడ చూసారు కదా, మంచిగా హెయిర్కి అయితే బాగా పెట్టేసాను. నా చేతులకి ఏమీ కూడా లేదు, బాగా పెట్టి ముడేసేసాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ పైన మనకు టైం ఉంటే 1 అవర్ అయినా ఉంచుకుంటే చాలా బాగుంటుంది. నేను ఇక్కడ 1 అవర్ ఉంచుకొని ఫ్రెష్ అయితే వచ్చేసానండి. మీకు ఒకసారి చూపిస్తాను హెయిర్ ఎలా ఉందని. ఎటువంటి ఆకు కూడా లేదు మన తలలో. అదే గనక మనముగా అంటే మిక్సీ వేసుకొని పెట్టుకుంటే అబ్బా అసలు నాకు అస్సలు నచ్చదండి. అలా ఉంటే పిప్పి పిప్పిగా మన తల కూడా డస్ట్ ఏదో ఉన్నట్టుగా ఉన్నట్టు ఉంటుంది అనమాట. మీరు ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి, మంచి రిజల్ట్స్ అయితే పొందుతారు. అందరికీ పడుతుందని కాదండి, కొంతమందికి పడదు, కొంతమందికి పడుతుంది. నేనైతే ఇక్కడ హెయిర్ బాగా ఆరిన తర్వాతే జడేస్తానండి. అప్పుడు ఆరకపోతేనే ముడేసేసి కాసేపు వదిలేస్తాను. లేకపోతే అంటే టైం ఉంటే, టైం కానీ ఉంటే మంచిగా ఆరబెట్టుకుంటాను. నేను అసలు తడి తలపైన ఎప్పుడు దువ్వెన పెట్టననమాట. ఫస్ట్ అయితే పెద్ద పళ్ళ దువ్వెనతో అయితే తలదువ్వుకుంటున్నాను. ఇక్కడ మీకు అనిపించవచ్చు వీడియో అంటే ఇది మరీ ఎక్కువ ప్రాసెస్ అనేమో అని, కాదండి, చాలా సింపుల్ ప్రాసెస్. ఏం లేదు, అన్నీ మనం తీసుకొని నీటికి కడుక్కొని ఉడకబెట్టుకొని చల్లారిన తర్వాత మంచిగా కలుపుకొని ఆ రసం తీసుకొని మనం పెట్టుకోవడమే. మనకు టైం ఉన్నప్పుడు కొంచెం ఎక్కువసేపు పెట్టుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ చూస్తున్నారు కదా, హెయిర్ అయితే చాలా స్మూత్గా ఉంది. నా హెయిర్ చాలా పొడవుగా ఉండేదండి, కొంచెం లావుగా ఉండేది, చాలా బాగుండేది. నా పెళ్ళికి కానీ నా శ్రీమంతానికి కానీ ఏ ఫంక్షన్ అయినా సరే నేను సవరం కూడా పెట్టలేదు. అంత అంత బాగుండేటివి అనమాట హెయిర్ అయితే. ఇప్పుడు మరి ఎవ్వరు చూసినా కూడా నీ హెయిర్ ఏంది లక్ష్మి ఇలా అయిపోయింది అని అంటుంటే చాలా బాధేస్తుంది. నిజమేనండి, చాలా రాలిపోయింది. మన వంతుగా మన ప్రయత్నం చేస్తూ ఉండాలి. మనం ఒక కొబ్బరి నూనె తయారు అంటే ఇప్పుడు కొబ్బరి నూనె ఉంటుంది, కొబ్బరి నూనె పెట్టుకునేటప్పుడు డైరెక్ట్గా కాకుండా దాంట్లో ఏదో ఒకటి మిక్స్ చేసి మందార పూలు, కరివేపాకు, తర్వాత మెంతులు అలా అన్నీ కూడా యాడ్ చేసి మనం కనుక ఉడకబెట్టుకొని ఆయిల్లో పెట్టుకుంటే మన హెయిర్కి కూడా మంచిది. సో ఫైనల్గా నేనైతే జడేసుకున్నానండి. ఎలా ఉందో మీరు చెప్పాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. చాలా మంచిది. ఎవరైనా ఒకవేళ రేపు మార్నింగ్ పెట్టుకోవాలనుకోండి ఈ హెయిర్ ప్యాక్ అనేది మీరు ఈవినింగే తయారు చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకో. నేను చెప్పినటువన్నీ కూడా చాలా మంచివండి, మనందరికీ తెలిసిందే, ఓకేనా. నేనైతే వీక్లీ 1 టైం అయినా చేస్తున్నాను, మీరు కూడా చేసి మంచి రిజల్ట్స్ పొందండి, ఓకేనా. Bye friends, please subscribe, like.